ఇక వివరాలకు వెళ్తే, రాజీవ్ గాంధీ అభయహస్తం పథకంలో భాగంగా సివిల్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేసింది. సచివాలయంలో అభ్యర్థులకు అభయహస్తం చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం మెయిన్స్ అర్హత సాధించిన 135 మందికి 1,00,000 చొప్పున సాయం చేశారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఏనాడు నిరుద్యోగుల గురించి ఆలోచించలేదని సీఎం revanth reddy గుర్తు చేశారు. నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని సీఎం హామీ ఇచ్చారు. తాము అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే 30 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని తెలిపారు. తమ ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు ఏర్పాటు చేస్తామని కీలక ప్రకటన చేశారు.
మంత్రివర్గ సహచరులు మిత్రుడు ponnam prabhakar గారు, పార్లమెంట్ సభ్యులు, శాసన సభ్యులు, చీఫ్ సెక్రటరీ గారు, సింగరేణికి సంబంధించిన ఉన్నతాధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నతాధికారులు, ఈ కార్యక్రమంలో నిజమైన కథానాయకులు, యూపీఎస్సీ నిర్వహించిన సివిల్ సర్వీసెస్ పరీక్షలలో ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ, పాత్రికేయ మిత్రులకు ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధన ప్రధానమైన అంశము నిరుద్యోగ సమస్య. నిరుద్యోగ విద్యార్థుల యొక్క ఉద్యమం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం ఈ నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న ఆలోచనతోటి దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న ప్రభుత్వ నియామకాలను 90 రోజుల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు పేరు పేరున ఎల్బీ స్టేడియంకు ఆహ్వానించి ప్రజల సమక్షంలో వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూస్తూ 30,000 మందికి 10 సంవత్సరాలు వాయిదాలు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను చేపట్టడం జరిగింది. అదే కాకుండా ఇంకొక 35,000 ఉద్యోగాలకు, అది గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, లేకపోతే డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఇతర నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు.
తెలంగాణ వ్యాప్తంగా ముందుగా రాజధాని నగరంలో, తరువాత అన్ని జిల్లాల్లో ఆక్రమణలకు గురవుతున్న చెరువులను పునరుద్ధరించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి ponnam prabhakar అన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవడానికి గతంలో ఉన్న చెరువులకు ప్రభుత్వ లెక్కలకు, రికార్డులకు అనుగుణంగా కార్యక్రమాలు జరుగుతాయని మంత్రి తెలిపారు. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే పని చెరువుల పరిరక్షణ స్థానికులదేనని మంత్రి ponnam prabhakar అన్నారు. ప్రభుత్వానికి ఎవరి మీద రాజకీయ కక్ష సాధింపు లేదన్నారు. హైడ్రాకు ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని తెలిపారు. ఎక్కడైనా అన్యాయం జరిగింది అంటే న్యాయస్థానాలు ఉన్నాయన్నారు. ప్రజలంతా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని మంత్రి పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా రాజధాని నగరంలో, దాని తదుపరి అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయో వాటిని తిరిగి చెరువులను పునరుద్ధరించడానికి రేపొద్దున ఈ యొక్క భౌగోళిక పరిస్థితుల్లో వాతావరణ కాలుష్యాన్ని నుంచి వాతావరణాన్ని పరిరక్షించుకోవడాన్ని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి గతంలో ఉన్నటువంటి చెరువులకు ప్రభుత్వ లెక్కలకు రికార్డులకు అనుగుణంగానే కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చెరువులు పరిరక్షించాలనుకునేటువంటి స్వచ్ఛంద సంస్థలకు లేదా గతంలో ఇక్కడ చెరువు ఉండి అని తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే గౌరవ అధికారుల దృష్టికి, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి, పాత్రికేయుల దృష్టికి తెచ్చి వాటిని పరిరక్షించుకునేటువంటి బాధ్యత అక్కడి స్థానికులకే. ప్రభుత్వం ఎవరి మీద రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు కానీ ఉద్దేశాలు కానీ లేవు. దీనికి ప్రజల నుంచి వస్తున్న స్పందన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ అంశాన్ని హర్షిస్తూ ఉన్నారు అనేక సందర్భాల్లో.
తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఐఐటి హైదరాబాద్ను సందర్శించారు. ఐఐటి విద్యార్థులు రూపొందించిన డ్రైవర్ లెస్ కారులో ప్రయాణించి ఆనందం వ్యక్తం చేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా డ్రైవర్ లెస్ కారును తయారు చేసిన విద్యార్థుల ప్రతిభను మెచ్చుకున్నారు. hyderabad ఐఐటి దేశానికి తలమానికమని శ్రీధర్ బాబు కొనియాడారు. ప్రయోగ దశలో ఉన్న ఈ కారు త్వరలోనే ఆచరణలోకి రావాలని, దానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తుందని హామీ ఇచ్చారు. అలాగే ఐఐటి విద్యార్థులు అన్ని రంగాల్లో ఏఐ సాంకేతికతను తీసుకురావాలని మంత్రి సూచించారు. దేశానికి ఐఐటీలను అందించిన గొప్ప చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని తెలిపారు. నెహ్రూ ఎంతో ముందు చూపుతో ఈ విశ్వవిద్యాలయంకు శంకుస్థాపన చేశారని అన్నారు. hyderabadకు IT ఇండస్ట్రీని తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అని మంత్రి గుర్తు చేశారు.
నేను డాక్టర్ మూర్తి గారు, డైరెక్టర్ ఐఐటి గారి పిలుపు మేరకు నేను, మా సోదరులు జగ్గారెడ్డి గారు, మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంలో ఈ టీ హ్యాన్ సంబంధించి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో ఈరోజు ఆటోనామస్ క్యాంపస్ షటిల్కు సంబంధించి స్వతహాగా డ్రైవర్ లేకుండా మరి ఫోర్ వీలర్ని నడిపించే ప్రయత్నం చేయాలని ఇక్కడ డైరెక్టర్ గారితో పాటు ప్రొఫెసర్ రాజ్యలక్ష్మి గారు, సుజుకి కంపెనీకి సంబంధించిన మరి చాలామంది ఆ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు కూడా రావటం, మన hyderabadలో ఈ పరిశోధన గత 3 సంవత్సరాల నుంచి జరుపుతూ వేలాది మంది డేటాను కలెక్ట్ చేస్తూ, సమాచారాన్ని కలెక్ట్ చేస్తూ ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో సంబంధించిన రోడ్డు వ్యవస్థ నెట్వర్క్.
నేటి సమాజంలో ఆహార పంటల్లో విషపూరితమైన ఫర్టిలైజర్స్ను వాడడం వల్ల ప్రజలు రోగాల బారిన పడుతున్నారని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల నుండి పెద్ద వయసు వారికి కంటి సంబంధిత సమస్యలు తలెత్తడం ఆందోళనకరమైన విషయమన్నారు. hyderabad హిమాయత్ నగర్లో వాసన్ I care నూతన శాఖను స్పీకర్ ప్రారంభించారు. అత్యాధునికమైన సౌకర్యాలతో ఇలాంటి I care సెంటర్ను నగరంలో స్థాపించడం సంతోషకరమన్నారు. సంవత్సరానికి ఒకసారి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా I test చేయించుకోవాలని సూచించారు. అలాగే కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులు పేద మధ్యతరగతి ప్రజలకు అధిక డబ్బులు వసూలు చేయకుండా ప్రజలకు శస్త్రచికిత్సలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
Please join us. Join us, join us. Come a little more close.
Vasan I care సెంటర్ను ఈరోజు హిమాయత్ నగర్లో ప్రారంభించుకోవడము చాలా అభినందించదగ్గ విషయము. ఈ కార్యక్రమానికి మా మిత్రులు శ్రీకాంత్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా సందీప్ యూత్ కాంగ్రెస్ లీడర్ గారు, వారితో పాటు నాగేష్, ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. ఏదేమైనా కానీ ఇట్లాంటి Vasan eye testing centers, care centers Hyderabad కూడా విస్తరించడము చాలా సంతోషించదగ్గ విషయము. మరి ఈ రోజులల్లా కళ్ళు పరీక్షలు చేసుకునే సమయం ఉన్నది. ఎందుకంటే ఆహారం లోపల ఎన్నో ఫర్టిలైజర్స్ అవి ఇవి వాడకం వలన కళ్ళు చిన్నతనం లోపల దెబ్బతినే అవకాశం ఉన్నది. కాబట్టి నేను ఒకటే రాష్ట్ర ప్రజలను కోరుతున్నా, ఎవ్రీ ఇయర్ తప్పకుండా 50 ఇయర్స్ దాటిన తర్వాత అందరూ టెస్టింగ్ చేయించుకోవాలని కోరుతూ మరి వాసన్ గ్రూప్ వాళ్ళకు మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గచ్చిబౌలి వరకు జరిగిన మారథాన్లో hyderabad యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారని విహెచ్ అన్నారు. యువతను స్పోర్ట్స్లో రాణించేందుకు sports హబ్ని ఏర్పాటు చేయాలన్నారు. hyderabad ని sports సిటీగా డెవలప్ చేయాలని ముఖ్యమంత్రిని కోరుతున్నానని తెలిపారు.
రన్నర్స్ ఏదైతే మన నెక్లెస్ రోడ్డు నుంచి గచ్చిబౌలి వరకు జరిగినటువంటి మ్యారథాన్ రన్నర్లో బహుశా నేను అనుకుంటే 20 నుంచి 25 వేల మంది girls and boys, even senior citizens also participate చేశారు. ఆ సభలో ముఖ్యమంత్రి గారు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నిన్నటి వరకు hyderabad సిటీ అంటే హైటెక్ సిటీ, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ తెచ్చింది, తెలంగాణలో పేరు వచ్చింది hyderabad అంటేనే హైటెక్ సిటీగా. ఇవాళ దాంతోపాటు యువతీ యువకులకు ఏదైతే sports కు ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో మన ఏషియన్ గేమ్స్ కానీ ఒలింపిక్స్లో కూడా మన తెలంగాణకు మంచి అవకాశాలు రావాలి. ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి దానికి ఎంతో కష్టపడవలసి వస్తుంది కనుక వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకు మంచి ఏదైతే కోచెస్ ఇవ్వాలనే ఆలోచనతో sports హబ్.
రాష్ట్ర సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసి చెరువులు, కుంటలు, నాలాలు రక్షిస్తుందని కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి అన్నారు. దూరదృష్టితో హైడ్రాను ఏర్పాటు చేసిందన్నారు. రాజకీయాలకు అతీతంగా హైడ్రా పనిచేస్తుందని తెలిపారు. ప్రకృతిని కాపాడడానికి చెరువులను కాపాడాలని ఆయన చెప్పారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత హైడ్రా అనే ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేసి hyderabad చుట్టుపక్కల హెచ్ఎండిఏ పరిధిలో చెరువులు, కుంటలు, అక్రమ నిర్మాణాలు, ప్రకృతి వైపరీత్యాలకు అడ్డమొచ్చేటివన్నిటిని కూడా భావితరాలకు అవసరం వచ్చే విధంగా చెరువులు కాపాడుకోవడానికి ఒక వ్యవస్థను ముఖ్యమంత్రి revanth reddy గారు దూరదృష్టితో ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థ ఏర్పాటు చేసింది జీవో నెంబర్ 99. దీంట్లో అనేకమైన విషయాలను ఈ జీవోలో ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఒకటి అసెట్ ప్రాపర్టీ వింగ్ ఒకటి, డిజాస్టర్ మేనేజ్మెంట్ వింగ్ రెండవది, మూడవది లాజిస్టిక్స్ సపోర్ట్ వింగ్ ఒకటి, నాలుగవది అదర్ ఫంక్షన్స్.
భవిష్యత్ తరాల కోసం ప్రకృతిని కాపాడుకోవాలని సీఎం రేవంత్ ఆరాటమని పీసీసీ అధికార ప్రతినిధి భవానీరెడ్డి అన్నారు. గడిచిన 10 ఏళ్ల కాలంలో చెరువులు ఆగమయ్యాయని తెలిపారు. హరీష్ రావు, పల్లా మల్లారెడ్డి ఎందుకు భయపడుతున్నారని అన్నారు. పల్లా కబ్జా చేసినట్లు శాటిలైట్ సర్వేలు స్పష్టంగా చెబుతున్నాయని తెలిపారు.
చాలా క్లియర్గా చెప్పిండ్రు. బట్ ఒకసారి బాధ అవుతుంటుంది వాళ్ళలాంటి రాజకీయ నాయకులను చూసి. సార్ చెప్పిండ్రు అప్పుడు మీరు అలాంటి ట్యాంక్ విషయము, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని కోట్ చేసిండ్రు.
అట్లాంటి వాళ్ళందరినీ చూసి కూడా మేమందరం రాజకీయాలకు వచ్చినప్పుడు అరే ఇక్కడ జరుగుతుంది ఏంది, మనం అనుకున్నది ఏంది అనుకున్నాం. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు వారి మార్క్ పాలన చూపెడతా ఉన్నారు. చాలా మంచి శుభతరుణం ఇది, అంటే మంచి సంకేతం ఇది. అంటే రేపటి తరాలకు మనము ఏమిస్తాం? మంచి ప్రకృతి, కనీసం క్లీన్ మంచి నీళ్లు కూడా ఇయ్యలేనప్పుడు ఇక ఎందుకు మనం ఉంటే ఎంత అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు కూడా అదే మాట్లాడడం జరిగింది. సో దీంట్లో ఎందుకు తప్పు పడుతున్నారో, ఎందుకు గగ్గోలు పెడుతున్నారో హరీష్ రావు గారు, సదరు పల్లా రాజేశ్వర రెడ్డి గారు వాళ్ళు అంటారు Janwada farm house via N convention అట. ఇంకొక ఆయన అంటాడు రాజకీయ లబ్ధి కోసం అట, ఇంకొకరు అంటారు ఏదో ఫండ్ కోసం అట. అసలు మీకు మతి భ్రమించి మాట్లాడుతున్నారా? 10 సంవత్సరాలు మీరుండి పర్మిషన్లు ఎట్లిస్తారు ఎట్లిస్తారని ఇంకొక ఆయన అంటాడు. మీరు కదా ఉన్నది ఈ విధ్వంసానికి కారణం మీరు కదా అని అడుగుతున్నాం ఈరోజు. సో 400 చెరువులను ఇవాళ 53 కుంటాలను చేసిర్రు వాటిని, కనీసం చెరువులు కూడా కాదు వాటిని. అంటే ఎంత విధ్వంసం ఈ 10.
చెరువులను అక్రమంగా కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రికి ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ధన్యవాదాలు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఇతర పార్టీ నేతలు అక్రమంగా చెరువులను కబ్జా చేశారని ఆయన అన్నారు. ప్రభుత్వ సంపదను దోచుకుని కబ్జా చేసే అధికారం ఏ పార్టీకి లేదన్నారు. చెరువులు, కుంటలపై మత్స్యకారుల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయన్నారు.
నేడు మా ముఖ్యమంత్రి revanth reddy గారు చెరువు కుంటలపైన ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేస్తున్నారో, ఎవరైతే ప్రభుత్వ ఆస్తిని, ప్రభుత్వ యొక్క సంపదను దోచుకున్నారో వారి అందరి అక్రమార్కుల యొక్క భరతం పట్టడానికి తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి తెలంగాణ ఫిషరీస్ కార్పొరేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే చెరువు రక్షిస్తే ఆ చెరువు ద్వారా జీవనోపాధి, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి యొక్క భాగస్వామ్య చెరువుని మత్స్యకారులకు చేదోడు వాదోడు ఉండే విధంగా దాన్ని ముందుకు తీసుకొచ్చే విధంగా ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మత్స్యకారులందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి స్వతహా రుణపడి ఉంటారని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా 6000 పైచిలుకున్న చెరువులలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, ఇతర వేరే పార్టీ నాయకులు కానివ్వండి, అధికార దుర్వినియోగం చేసుకుంటూ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కానివ్వండి, అదే ఊళ్ళలో గ్రామ గ్రామాన వారి యొక్క అధికారాన్ని దర్పాన్ని ఉపయోగించుకుంటూ చెరువులని దాదాపుగా FTL full ట్యాంక్లో ఉన్న అందరినీ కూడా కబ్జా జరిగింది. దానిపైన ఉక్కుపాదం మోపడానికి మా ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అటు
ఓవైపు రాష్ట్రంలో డెంగ్యూ మరణాలే లేవని ప్రభుత్వం చెబుతుందని, మరోవైపు పత్రికల్లో డెంగ్యూతో జనం చనిపోతున్నారని వార్తలు వస్తున్నాయని కేటీఆర్ అన్నారు. 2 రోజుల క్రితమే డెంగ్యూ కారణంగా 5 చనిపోయారని వార్తలు వచ్చాయన్నారు. ఈరోజు మరో 3 చనిపోయినట్లు వార్తాపత్రికల్లో చూస్తున్నామని తెలిపారు.
నిజాల్ని ప్రభుత్వం ఎందుకు దాచుతున్నట్లు అని కేటీఆర్ ప్రశ్నించారు. ఆసుపత్రుల్లో సరిపడా మందులు కూడా లేవని, ఒకే బెడ్పై ముగ్గురు నుంచి నలుగురికి వైద్యం అందిస్తున్న పరిస్థితి వచ్చిందన్నారు. డెంగ్యూ సమస్య తీవ్రంగా ఉందని అంగీకరించి వెంటనే రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని తెలిపారు. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు కుళ్ళిన గుడ్లను అందించడంపై కేటీఆర్ మండిపడ్డారు. ప్రభుత్వం పసిపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో ఆక్రమణలకు గురైన చెరువులపైన హైడ్రా కూల్చివేతలపై కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించారు. ముఖ్యమంత్రి revanth reddy తీసుకున్న ఈ నిర్ణయాన్ని తాము అభినందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా చెరువులు అన్ని గొలుసుకట్టుతో కూడుకొని ఉన్నాయని, చెరువుల ఆక్రమణతో పాటు నాలా ఆక్రమణ పైన కూడా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. కొంతమంది ఎఫ్టీఎల్లో పట్టాదారులు సైతం ఉన్నారని, వారికి ఎలాంటి న్యాయం చేస్తారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికారులతో పాటు ముఖ్యమంత్రి పైన కూడా ఉందని ఆయన గుర్తు చేశారు. పట్టాదారులకు టీడీఆర్ ఇచ్చి ఆ స్థలాన్ని సైతం ప్రభుత్వం తీసుకోవాలని ఆయన అన్నారు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ రోజున వక్ఫ్ బోర్డు చట్ట సవరణను వ్యతిరేకంగా ఒక ఎమ్మెల్యేగా నేను వ్యతిరేకిస్తూ ఉన్నాను. భారతదేశంలో ముస్లిం మైనార్టీ మసీదులు, దర్గాలు, శాసన వాటికలు, తరలు కట్టు ఆస్తులు, ఉమ్మడి ఆస్తులు వక్ఫ్ బోర్డు కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ పేరుతో నిరతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కూకట్పల్లి ఎమ్మెల్యేగా వ్యతిరేకిస్తున్నాను. చట్ట సవరణ పేరుతో వక్ఫ్ బోర్డు ఆస్తుల నిరాధికారాన్ని జిల్లా కలెక్టర్ కట్టబెట్టడం ద్వారా మతపరమైనటువంటి ఆస్తుల పర్యవేక్షణలో రాజకీయాల చోటు ఖచ్చితంగా కలిగించే విధంగా దిశగా చర్యలు తీసుకోవడం అనేవి పూర్తిగా చర్య పద్ధతి వక్ఫ్ బోర్డుల ముస్లిం మేరలకు కూడా స్థానిక కలిగించడం, వందలాది సంవత్సరాల నుండి ముస్లిం మత పెద్దల మసీదుల దర్గాల పరిధిలో ఉన్న ఆస్తులపై నినాధికారాన్ని కలెక్టర్ స్థాయి అధికారుల కట్టుబెట్టడం వంటి పలు వివాదాస్పద సవరణను వక్ఫ్ బోర్డు చట్టంలో తీసుకురావాలని కోరడం ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీల తీవ్ర అన్యాయం చేసే దిశగా పార్లమెంట్ సాక్ష్య చర్యలు పూనుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు చట్టాన్ని యథావిధంగా కొనసాగించాలని ముస్లిం మత సంస్థల పిలుపు మేరకు వారికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి హాజరయ్యారు. భూస్థాయి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు బీజేపీ నాయకులు. ప్రతి ఒక్క కార్యకర్త ప్రజల దగ్గరికి వెళ్లి బీజేపీ పెట్టుకున్న టార్గెట్ని పూర్తి చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్కా నరసింహారెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 1వ తారీఖు రోజు గౌరవనీయులు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి సభ్యత్వ నమోదు కార్యక్రమంతో ప్రారంభమై సుమారు 2 నెలల పాటు కొనసాగబోతా ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్త బంధువు భారతీయ జనతా పార్టీ బాగుండాలి, ఈ దేశం బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా 8800002024 అనే నెంబర్కి మిస్ కాల్ ఇచ్చి భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాలని ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తూ, పూర్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ నడుపుతున్నటువంటి ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే ప్రపంచవ్యాప్తంగా మా పార్టీకి ఇంత గుర్తింపు, గౌరవం వచ్చింది. కాబట్టి కార్యకర్త బంధువులందరూ కూడా సెప్టెంబర్ 1న ప్రారంభమయ్యే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని సవినయంగా అప్పీల్ చేస్తాం.
ఎందుకోసం ఇచ్చింది మనకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఇప్పుడు మన ముందు ఉంచింది. మంచి అవకాశం మీకు. ఈ 2 నెలలు మంచిగా ప్రచారం చేయండి, ఎలక్షన్ ప్రచారమే చేయండి. కానీ నేను సర్పంచ్ పోటీ చేస్తానని చెప్పకూడదు, నేను ఎంపీటీసీ పోటీ చేస్తానని చెప్పకూడదు. ఈ 2 నెలల్లో మీ జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి ఒకవేళ అట్లా చెప్తే. పొద్దున్నాక పనిచేసి పొద్దుగానే ఖర్చులు అడుగుతారు. అందుకని.
ఒకటి ఏంటంటే ఈ నడుమ మన పార్టీ మీద ఏంటంటే, అరే అందరూ మీడియాలు మొత్తం చూడు, మీడియాలు అంతా కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నది, మీ మీడియాలు ఎక్కువ లేదు. మన మీడియా ఎక్కువ ఉండని అవసరం లేదు, మన ప్రజలతో ఉండాలి, మన ప్రజలతో ఉండాలి. ఊరూర్లో ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న చర్చలు పెట్టాలి. చాయ్ దుకాణం ముంగటనో.
విషయాలు పెద్దలు చెప్పారు. చెప్పవలసింది రఘునందనన్న ముఖ్య అతిథి, వారు మనకు మార్గదర్శనం చేయాలి. ఉన్న మెంబర్షిప్ కంటే రెట్టింపు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి కూడా రాష్ట్రంలో అత్యంత బలమైన మెంబర్షిప్ జరిగేటువంటి జిల్లా ఏదైనా ఉందంటే అది రంగారెడ్డి జిల్లా.
నగరంలో పెద్ద మొత్తంలో తరలిస్తున్న ఎంఫిటమిన్ డ్రగ్ను పట్టుకున్నామని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ డ్రగ్ను ఎక్స్టీసీ ఫిల్గా వాడుతూ ఇంజెక్షన్లు లిక్విడ్గాను వివిధ రూపాల్లో తీసుకుంటారని ఆయన తెలిపారు. ఈ డ్రగ్ను అమ్మాయిలకు కూల్ డ్రింక్స్లో కలిపి ఇస్తుంటారని సిపి వెల్లడించారు. 8.5 కేజీల డ్రగ్ ముడి సరుకును సీజ్ చేశామన్నారు. ప్రధాన నిందితుడు సంగారెడ్డికి చెందిన కంచర్ల నాగరాజు ఈ డ్రగ్ రవాణా చేస్తున్నాడని చెప్పారు.
సో మీడియా మిత్రులకు స్వాగతము. ఇవాళ మా Hyderabad narcotic enforcement wing and north zone police కలిసి చేసిన ఒక ఆపరేషన్లో నిన్న intelligence of HNU working under the task force DCP Sudhindra and the joint operation with North Zone Bowenpally police. So ఇందులో ఒక మేజర్ ఆపరేషన్ జరిగింది. ఇన్ఫర్మేషన్ మీద ఒక వెహికల్ని ఇంటర్సెప్ట్ చేస్తే అందులో 8.5 kgs of amphetamine అని ఒక డ్రగ్. ఈ యాంఫెటమైన్ అనేది ఒక పౌడరు, అది మీకు డిస్ప్లే కూడా పెడతారు మా వాళ్ళు. సో ఇది ఒక రకంగా ఎక్స్టసీ డ్రగ్ లాంటిది, అంటే ఇది స్టిమ్యులెంట్. దీన్ని మూడు రకాలుగా యూజ్ చేయొచ్చు. డైరెక్ట్గా స్నిఫింగ్, అంటే నషం పీల్చినట్టుగా ముక్కు పొడుములాగా పీల్చడం ద్వారా కూడా ఇది ఈ డ్రగ్ స్టిమ్యులెంట్గా ఎక్స్టసీ డ్రగ్ లాగా యాక్ట్ చేస్తుంది. వాటర్లో, కూల్ డ్రింక్స్లో కూడా కలిపి ఇది సేవిస్తారు. మూడోది వాటర్లో కలిపి ఇంజెక్షన్లాగా కూడా, ఇంట్రావీనస్ ఇంజెక్షన్లాగా కూడా తీసుకుంటుంటారు. ఈ మూడింటి ద్వారా కూడా ఇది ఎక్స్టసీ డ్రగ్ కాబట్టి దీనివల్ల ఓవర్ ఎంతూజియాస్టిక్ అండ్ అదే ఎక్స్టసీలోకి వెళ్ళిపోయి then that impact and based on that the various other kinds of crimes also will happen.
Rayadurgam lid cap సంస్థ రెవెన్యూ, జీహెచ్ఎంసీ అధికారులు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని బాధితులు బషీరత్ అలీ ఖాన్ అన్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా తమ భవనాన్ని కూల్చివేశారని తెలిపారు. తమకు 37 ఎకరాల భూమి వారసత్వంగా వస్తుందని చెప్పారు. గతంలో IT శాఖ principal secretary Ramzan lid cap అధికారి శ్రీనివాస్ నాయక్ ఈ స్థలాన్ని కబ్జాకు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఎటువంటి సర్వే నెంబర్ లేకుండా టీఎస్ఐఐసి యూనిటీ మాల్ నిర్మాణానికి పూనుకుందన్నారు. ఈ ఆర్డర్ కాపీపై కోర్టును ఆశ్రయించామని, స్థల వివాదం కోర్టులో నడుస్తుందన్నారు.
ఇవాళ మార్నింగ్ 7 o'clockకి జిహెచ్ఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇంకా లిడ్ క్యాబ్ అధికారులు, టీఎస్టీపీసీ వాళ్ళు అందరు వచ్చి నా ఇంటి డిమాలిష్ చేసేసి మార్నింగ్ 7 o'clockలో లోకల్ పోలీస్ వాళ్ళకి తీసుకొని వచ్చి, యాక్చువల్లీ ఈ ల్యాండ్ ఏమో ప్రైవేట్ పట్టా ల్యాండ్. ఇది సర్వే నెంబర్ 1241, రాయదుర్గ్ పైగా విలేజ్, శేరిలింగంపల్లి మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. టోటల్ మా ల్యాండ్ ఏమో 37 acres 8 గుంటలు. ఇది మా యాన్సిస్టర్ ప్రాపర్టీ. 1942లో మా great grand father Hyderabad 10 years అని ఫ్యాక్టరీ ఫౌండ్ చేసి ఉండే. ఆ ఫ్యాక్టరీ ఫౌండ్ చేసి లీగల్ పట్టా land, not a government land. ఇది మార్నింగ్ వచ్చి మొత్తం డిమాలిష్ చేసి వెళ్ళిపోయారు. మాకు స్టేటస్ ఆర్డర్ ఉన్నది, కోర్టుల కేసులు పెండింగ్ ఉన్నది. మేము అధికారులకి చూపించాం, మీకేమైనా ఆర్డర్స్ ఉంటే చూపించండి. ఇవిక్షన్ ఆర్డరా, డిమాలిష్ ఆర్డర్ చూపించమంటే ఏం ఆర్డర్ చూపించాలి. నేను ఈ స్టేటస్ ఆర్డర్ చూపిస్తే వాళ్ళు ఒకటే చేసి ఏమైనా ఉంటే File చేసుకోమని చెప్పారు.
Charge complete.
మాకు అరెస్ట్ చేసి పోలీస్ వాళ్ళ పెట్టి మా ఇల్లు మొత్తం డిమాలిష్ చేసేసి, ఆ లోపల సామాను ఉండే, పైసలు ఉండే, అన్ని వెళ్ళిపోయినాయి మావి. ఇంకొక దీంట్లో యూనిటీ మాల్ కడదామని మన టీఎస్టీపీసీ వాళ్ళకి ఒక ప్రపోజల్ ఇస్తే సర్వే నెంబర్
బాలాపూర్ పరిధిలోని రాయకల్ కాలనీలో పోలీసులు కట్టుదిట్టం చేశారు. 2 హత్యలు జరిగిన నేపథ్యంలో పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహించారు. యువత చెడు అలవాట్లకు లోను అవుతున్నట్లు పోలీసుల దృష్టికి రావడంతో తనిఖీలు చేపట్టారు. రాయల్ కాలనీలో గంజాయి, ఇతరత్ర పదార్థాలు అమ్ముతున్నారని పోలీసులకు సమాచారం రావడంతో తనిఖీలు చేపట్టామన్నారు. ఈ మేరకు 63 వాహనాలు సీజ్ చేయడం జరిగిందన్నారు. అలాగే 3 రౌడీ షీటర్స్, 3 అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు morning 6 o'clock Royal Colony, Balapur PS limits, Maheshwaram zone, Rachakonda కమిషనరేట్లో special parties, AR, SOT, SB and then local పోలీస్తో all officers తోటి ఒక 6 సర్చ్ టీమ్స్ ఫామ్ చేసి, vehicle checking teams కూడా ఫామ్ చేసి ఈ రాయల్ కాలనీలో కొన్ని సర్ప్రైజ్ చెక్స్ చేయడం అనేది జరిగింది. ఈ రాయల్ కాలనీ వచ్చేసి మనకి బార్డరింగ్ hyderabad చాంద్రాయణగుట్టకి బార్డరింగ్ ఏరియా ఉంటుంది. ఇక్కడ మాక్సిమమ్ ఒక 60 to 70% Rohingyans camps ఉన్నాయి, ఒక 18 క్యాంప్స్ ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా అదర్ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. మార్నింగ్ 6 o'clock నుంచి ఈ 6 సర్చ్ పార్టీస్ ర్యాండమ్గా కొంతమందిని చెక్ చేసినప్పుడు పబ్లిక్ చాలా కోఆపరేట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్, తర్వాత క్యాంప్ లీడర్స్ కూడా మాతో పాటు వచ్చేసి మనము ఏదైతే వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగిందో అవన్నీ వాళ్ళు మనకి కోఆపరేట్ చేస్తూ ఫెసిలిటేట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మనం ఆల్మోస్ట్ ఒక 63 వెహికల్స్, ఇందులో maximum 58 vehicles 2 wheelers, 4 3 wheelers, ఒకటి 4 వీలర్ సీజ్ చేసి ఇక్కడ మనం వెరిఫికేషన్ కోసం.
మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజలు యోగా, క్రీడలు, జిమ్, వాకింగ్, సైక్లింగ్ వంటి అలవాట్లతో తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. క్రీడల పట్ల మక్కువ ఉండి ఆట కోసం సమయం వెచ్చించే క్రీడా ప్రియుల కోసం జీహెచ్ఎంసీ సరికొత్తగా క్రీడా ప్రాంగణాలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగానే Moosapet circle KPHB colony forum mall కూడలిలో హైటెక్ సిటీ ఫ్లైఓవర్ కింద ఖాళీ ప్రదేశాన్ని ఎంపిక చేశారు. సుమారు 60 లక్షల నిధులతో 3 in 1 క్రీడా మైదానాన్ని జీహెచ్ఎంసీ స్పోర్ట్స్ పేరుతో ప్రారంభించేందుకు మూసాపేట సర్కిల్ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. స్పోర్ట్స్ మైదానం పనులు 90% పూర్తయ్యాయి. ఒకే ప్రాంగణంలో 3 ఆటలు ఆడుకునేందుకు వీలుగా 2 కోర్టులను ఏర్పాటు చేస్తున్నారు. బాస్కెట్బాల్, షటిల్, క్రికెట్ ఆడేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు.